శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని మండపంలో నెలకొల్పిన గణనాథులకు విశిష్ట పూజలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో జగిత్యాల బస్టాండ్ జై హింద్ యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద ఆదివారం ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి హాజరయ్యారు. అనంతరం గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని గణనాథుని వేడుకున్నట్టు తెలిపారు. తనను ఆహ్వానించిన యూత్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
VEMULAWADA జగిత్యాల రోడ్లో గణేష్ నగర్ గణేష్ నగర్లో ఈసారి మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటూ ఈ ఏరియాలో ఈసారి రైతు వినాయకుడిని ఎడ్ల బండిపై రైతు వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అట్లనే అన్నదానం కార్యక్రమం ఏర్పాటు జరుగుతూ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకన్న గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వెంకన్న గారికి కృతజ్ఞతలు మరియు మాకు సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ఈరోజు వేములవాడ పట్టణంలోని జగిత్యాల బస్టాండ్ రోడ్లో గల రైతు వినాయకునికి గణేష్ నగర్లో రైతు వినాయకునికి పూజలు చేయడం జరిగింది. నవరాత్రుల వినాయకుని నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు నిత్యం భక్తి శ్రద్ధలతోని పూజ చేయడం, మళ్ళీ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేయడం, దీనికి సహకరించిన దాతలకు మరి ఇక్కడ ఉన్న రామరిత రాజు కానీ, రామరితపు వెంకటేశ్వర కానీ, మరియు బొందుల మహేష్ కానీ, మరియు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి శ్రీనివాస్ కానీ, ప్రతి ఒక్కరికి సాయి కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకు అనంటే ఇలా వినాయకుని ఆశీస్సులు ఇలా ప్రతి ఒక్కరికి పట్టణ ప్రజలకు కానీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు కానీ ఉండాలని, ఈ వాడకట్టుకు పాడి పంటలతోని ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలుగా ఉండవలసిందిగా ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుచు, ముఖ్యంగా ఈ కార్యక్రమం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని మనవి చేస్తున్నాం. యూత్కు ధన్యవాదాలు చెప్తున్నాం.